Welcome to your channel. Video దయచేసి అయితే స్కిప్ చేయకండి. వీడియో వన్ మినిట్ ఉంది. వీడియో అయితే పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మేము చేస్తుంది మీకు మంచి అనిపిస్తే ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి. సో సబ్స్క్రైబ్ లైక్ చేసినంత మాత్రాన ఏమీ అయితే అయిపోదు కదా. సో ఇలాంటి మంచి పనులు చేసే వాళ్ళు కూడా కొద్దిగా సపోర్ట్ అనేది చేయండి. సో ఎంతో టైం అనేది అదర్ యాప్స్ సోషల్ మీడియాస్లో అనేది చాలా వేస్ట్ చేస్తుంటారు. సో ఇలాంటి మంచి పనులు చేస్తున్న వీడియోస్ని కొద్దిగా చూసి సపోర్ట్ చేయండి. సో ఈ వీడియో చేస్తుంది అయితే మనీ కోసం అయితే కాదు. ఈ వీడియో చేస్తుంది ఆకలితో ఉన్న జంతువులకి ఆకలి తీరుస్తున్నాం. సో మీరు ఈ వీడియోని చూసి లైక్ చేసి సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you so much for watching. Save to animals.